Jangareddygudem ప్రతిభ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో కవలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో 14 జంటల కవల పిల్లలు పాల్గొన్నారు. కవలలందరూ జంటలుగా ఒకే పోలికతో ఉండి చూపరులను అబ్బురపరిచారు. రకరకాల కార్యక్రమాల్లో పాల్గొని ఆడి పాడి కేక్ కట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ పాఠశాలలో ఈ కవలల దినోత్సవాన్ని సంబరంగా జరుపుకుంటామని తెలిపారు. అనంతరం అకాడమిక్ డైరెక్టర్ సింధూషారెడ్డి మాట్లాడుతూ ఒకే పోలికతో ఉన్న పిల్లలను చూస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుందని, ఒక్కోసారి ఇలా ఇబ్బందులు పడిన పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెండై పలిగే ఒకే ఓ రాగం ఒకటై నిలిచే ప్రాణం మేమంట. మేఘం నేను మెరుపేను రెక్క రెండై పలిగే
రోజు కవలల దినోత్సవం. మాకైతే ఇక్కడ ప్రతిభా స్కూల్లో మాకు ఈరోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పోలిన వాళ్ళు ఇంకొకరు ఉన్నప్పుడు అది ఒక ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు జంటగా తిరుగుతూ ఉన్నప్పుడు, అలాంటి వాళ్ళు ఒక్కళ్ళుగా ఒక జత కాదు, రెండు జతలు, ఇన్ని జతలు ఇక్కడ ఉన్నప్పుడు మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే టీచర్లు చాలా కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. అలాగే ఈరోజు ఈ కవలలు కూడా మేము కూడా ఇంతమంది ఉన్నామా, ఇక్కడ ఇంత బాగా ఉన్నామా అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా వీళ్ళు కేక్ కట్ చేసుకొని తర్వాత మిఠాయిలు పంచుకుంటూ ఆ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ డాన్స్లు అవన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి. ఎందుకో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందరికీ కూడా ప్రపంచంలో ఉన్న కవలలందరికీ కూడా నేను కవలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రతిభా స్కూల్లో ట్విన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రపంచ కవలల దినోత్సవం. ఈరోజు వీళ్ళు చాలా ఆనందంగా, మేము కూడా చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి, ఒకళ్ళని చూసి ఒకళ్ళని పోల్చుకోలేము. ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి ఉంటే గుర్తుపట్టచ్చు, కానీ ఇద్దరు ఒకే మాదిరిగా ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము మేము, కానీ అది పేరెంట్స్ మాత్రమే గుర్తించగలరు. ఇలా చాలా పండగ వాతావరణం ఇక్కడ మన స్కూల్లో నెలకొంది. ఇలాంటి ట్విన్స్ ఇలాగ ఇక్కడ మనకు దగ్గర దగ్గరగా 15 మంది కమలలు ఇక్కడ ఉన్నారు. ఈ కమలలను చూసినప్పుడల్లా చాలా బాగా అనిపిస్తుంది. ఒకేసారి ఇద్దరిని పెంచడం కూడా ఒక పని అయిపోతుంది అనిపిస్తుంది. కాబట్టి వీళ్ళందరికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ప్రపంచంలో.